ఆ బాగి బెడ్రూమ్లోకి వచ్చి అమర్ని అదో రకంగా చూస్తూ తలుపుకి జారబడి గుల్లం పెట్టేస్తూ ఉంటుంది. బాగి ప్రవర్తనకి అమర్ కాస్త తడబడతాడు. అమర్ బాగిని చూస్తూ ఉండగా ఏం చేస్తున్నారండి అని అడుగుతూ ఉంటుంది బాగి. ఏం లేదు అన్నట్టు స్ప్రే చేసుకుంటూ ఉంటాడు అమర్. తనలో తానే సిగ్గుపడుతూ అమర్ దగ్గరికి వస్తుంది బాగి. టెన్షన్తో తన చేతిలో ఉన్న స్ప్రేని బాగి ఫేస్ పైకి స్ప్రే చేస్తాడు అమర్. ఇటువంటి ఆర్టిఫిషియల్ ఫ్రాగ్రెన్స్ నాకు అవసరం లేదు, నా దగ్గర న్యాచురల్ స్మెల్ ఉంది అని అంటూ మిర్రర్ ముందుకి వెళ్ళి తన తలలో ఉన్న మల్లెపూలు అమర్కి కనబడేలా చేస్తూ ఉంటుంది బాగి. బాగి తలలో ఉన్న మల్లెపూలని చూసి సరిపోయాయా పూలు అని అడుగుతూ ఉంటాడు. చాలా బాగా. ఎందుకో తెలుసా, మీ తమ్ముని గారి భార్య చిత్ర నా మెడలో మల్లెపూలు పెట్టింది అని అంటూ ఉంటుంది బాగి వెటకారంగా. డోర్ దగ్గర నిలబడి చిత్ర ఇవన్నీ గమనిస్తూనే ఉంటుంది. ఏంటి చిత్ర నీ తలలో మల్లెపూలు పెట్టిందా అని షాక్ అవుతూ ఒక్క రోజులో ఇంత మార్పా అని అనుకుంటూ ఉండగా ఆ మార్పు మంచికి కాదులేండి అంటూ ఉంటుంది బాగి. మంచికి కాదా, ఎందుకు అని అయోమయంగా అడుగుతుండగా మీకు నాకు పంతులు గారు అదేదో, ఆ తర్వాత వాళ్ళిద్దరికీ అదేదో అని అంటూ డైరెక్ట్గా బాగి తన నోటి నుండి ఫస్ట్ నైట్ అని చెప్పలేక తడబడుతూ ఉండగా విషయాన్ని అర్థం చేసుకున్న అమర్ నాకు నిద్రొస్తుంది వెళ్ళి పడుకుంటా అని వెళ్ళి పడుకుంటాడు. దాంతో డోర్ దగ్గర నిలబడి మాటలు వింటున్న చిత్ర ఉసూరుమంటుంది. మీకు నిద్ర వస్తుందా, పడుకోండి, పాపం చిత్ర, నిజంగానే పాపం చిత్ర అని అంటూ ఉంటుంది. అయినా మిమ్మల్ని ఈ మల్లెపూలు టమిట్ చేయలేవని నాకు బాగా తెలుసులేండి, ఈ మల్లెపూలు మిమ్మల్ని ఏమాత్రం మార్చలేవు, నాకు బాగా తెలుసు కదా. నేను పడుకుంటాను, మీరు ఇటువైపు తిరిగి పడుకోవడం, నేను అటువైపు తిరిగి పడుకోవడం అంతే కదా రోజు చేసేది అని బాగి అంటూ ఉండగా ఇక చిత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇద్దరు పడుకుంటారు. బ్లాంకెట్ని చెరోవైపు లాగుతూ ఉంటారు. బాగి ముసిముసిగా నవ్వుతూ ఉంటుంది. వెనక్కి వెనక్కి జరుగుతూ కావాలనే తన వెంట్రుకలని మల్లెపూలని అమర్ ముఖం మీద పడేలా చేస్తూ ఉంటుంది బాగి. ఇక విసుక్కుంటూ ఉంటాడు అమర్. ఆ తర్వాత బాగి వైపుకి తిరిగి బాగి అని పిలుస్తాడు. అయినా పలకదు. ఆ అని మాత్రమే అంటుంది, వెనక్కి తిరగదు. మళ్ళీ బాగి అని పిలుస్తాడు. ఆ అంటుంది బాగి. మళ్ళీ బాగి అని పిలుస్తాడు తిరగకపోయేసరికి. ఆ అని బాగి అంటుండగా నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అడుగుతుంటాడు అమర్. హెల్పా, ఏంటండి చెప్పండి అంటూ అమర్ వైపుకి తిరిగి ఏం హెల్ప్ చేయాలండి అంటూ మల్లెపూలని కావాలనే అమర్ ఫేస్కి పడేలా చేస్తూ ఉంటుంది బాగి. అబ్బా నాకు తలనొప్పిగా ఉంది, ఆ ఫ్లవర్స్ తీసేస్తావా అని అమర్ అంటూ ఉంటాడు. ఎంత మాట అన్నారండి అసలు, ఫ్లవర్స్ తీసేయాలా? ఫ్లవర్స్ దేవుని గుళ్ళో ఉంటాయి, లేదంటే ఆడవాళ్ళ తలలో ఉంటాయి, అంతేకాని ఫ్లవర్స్ తీసేయాలా అంటూ ఉండగా నాకు ఆ స్మెల్కి నిద్ర పట్టట్లేదు అని అంటూ ఉంటాడు అమర్. అటువైపు తిరిగి పడుకోవచ్చు కదా అని బాగి అంటూ ఉండగా అది అది నాకు అటువైపు తిరిగి పడుకుంటే నిద్ర పట్టట్లేదు అని అమర్ అనేస్తాడు. ఓహో, నా వైపు తిరిగి నన్ను చూస్తూనే పడుకుంటేనే మీకు నిద్ర వస్తుందా అని కొంటెగా అంటూ ఉంటుంది బాగి. అదేం లేదులే అని మూతి ముడుచుకొని మరోవైపు తిరగబోతూ ఉంటాడు అమర్. అప్పుడు వద్దు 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 తీసేస్తున్నా అంటూ తన పూలని వెనక్కి వేసి అమర్ని తన గుండెలకి ఆనించుకొని గట్టిగా పట్టుకొని బాగి పడుకుంటుంది.
అలా ఆ రాత్రి గడిచి తెల్లవారుతుంది.
చిత్రగుప్తుల వారు అదో రకంగా ఉండగా ఆరు మీ శక్తులు తగ్గిపోయాయి, మీరు దేనికి దేనికో భయపడుతున్నారు. పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయడానికి ఆయన బాగి వెళ్ళినప్పుడు ఏదో జరిగిపోతుందని టెన్షన్ పడ్డారు. ఆ తర్వాత నా ఫోటో దగ్గర ఉన్న పూలని కూడా మను తీసేస్తుందని ఏదో భ్రమపడ్డారు. కానీ ఏదీ జరగలేదు. పిల్లల్ని స్కూల్లో చక్కగా దించేసి వచ్చారు. ఆ తర్వాత నా రూమ్లోకి కూడా మను వెళ్లకుండా మా వాళ్ళు కాపాడారు అని అంటుండగా సైలెంట్గా ఉండిపోతాడు చిత్రగుప్త. అయినా ఆరు వినకుండా ఏం జరగలేదు కదా అని అంటుండగా ఏం జరగలేదని నీకెలా తెలుసు అని అంటూ ఉంటాడు గుప్తా గారు. ఊహించి చెప్పా అంతే అని అంటూ ఉండగా నీ సోదరు వస్తుంది అడుగు అనగానే ఆరు పైకి లేచి భాగ్యతో మాట్లాడడానికి రెడీ అవుతుంది. అక్క ఏమైందో తెలుసా అని చిత్ర విషయం చెప్పబోతూ ఉండగా అది సరే కరెక్టే కానీ నిన్న మీరు స్కూల్కి వెళ్ళినప్పుడు ఏదైనా జరిగిందా అని అడుగుతూ ఉంటుంది ఆరు. అప్పుడు ఏంటక్క అలా అడుగుతున్నావు, ఏమైంది అని అడుగుతుండగా నిన్న మీరు రాహుకాలంలో బయటికి వెళ్ళారని అనిపించింది, ఏదైనా అటాక్ లాంటిది ఏదైనా జరిగిందా అని మళ్ళీ ఆరు గుచ్చి గుచ్చి అడుగుతుండగా అవునక్క ఒక లారీ మమ్మల్ని ఫాలో అయినట్టు అనిపించింది, ఉన్నట్టుండి ఆయన రూట్ మార్చారు, తర్వాత టెన్షన్ పడుతూనే ఉన్నారు, ఏమైందంటే మాత్రం చెప్పలేదు, కానీ ఏదో జరుగుతుందక్క అని అంటూ ఉంటుంది. అప్పుడే లోపల నుండి బాగి బాగి అన్న అమర్ పిలుపులు వినబడడంతో ఆయన బయటికి వెళ్తున్నారక్క, నేను ఆయన వెళ్ళిపోయాక వస్తా అని వెళ్ళిపోతుంది బాగి. అప్పుడు గుప్తా గారితో ఇలా అడుగుతుంటుంది ఆరు, అంటే అంజలిని చంపాలని రణ్వీర్ ప్లాన్ చేశారా, కన్న కూతుర్నే కన్న తండ్రి చంపేస్తాడా అంటూ ఉండగా అవును అన్నట్టు తల ఊపుతూ ఉంటారు గుప్తా గారు. అప్పుడు ఇలా అంటుంటుంది, అంజలి తన కన్న కూతురని తెలియకనే ఇలా చేస్తున్నారేమో, పోనీ నేను తెలిసేలా చేసే ఏర్పాట్లు చేయనా? రణ్వీర్ కన్న కూతురు అంజలి అని బాగీని చెప్పమని చెప్పనా అని అంటుండగా వద్దు బాలిక, అది అసాధ్యం అని అంటూ ఉంటాడు. అప్పుడే అమర్ రాథోడ్ బయటికి వస్తుండగా నేను ఆయనకి చెప్పేస్తా అని ఏదో పలకబోతూ ఉంటుంది. ఆల్రెడీ ఆ రణ్వీర్కి అనుమానం మొదలైంది అంటుండగా ఏంటా అనుమానం అని అడుగుతూ ఉంటుంది ఆరు. ఆయన కూతుర్ని అమర్ దత్తత తీసుకున్నాడన్న విషయం తెలిసింది, కానీ ఆ దత్తత కూతురు నీ పిల్ల పిచ్చుక అన్నది మాత్రం క్లారిటీ రాలేదు రణ్వీర్కి అని అనగానే నేను చెప్పమని చెప్తాను, ఈ విషయం రణ్వీర్కి తెలిసిందని ఆయనకు చెప్తాను అని అంటూ కార్ దగ్గరికి వెళ్ళి ఏవండి ఏవండి అని పిలుస్తూ ఉండగా రాథోడ్ కార్లో కూర్చుంటూ ఎక్కడికి, రణ్వీర్ ఇంటికే కదా అని అడుగుతూ ఉంటాడు అమర్తో. అవును అని అంటూ ఉండగా నిన్న ఫోన్ కాల్లో రణ్వీర్ గొంతు తేడాగా వినబడింది అని అమర్ అంటుంటే భయపడుతున్నాడా సార్ అని అడుగుతుంటాడు రణ్వీర్. కాదు, ఏదో తెగింపు అంటుండగా అంజలి తన కూతురని తెలిసిపోయిందంటారా అని అడుగుతుండగా ఏమో తెలీదు, వెళ్ళి చూడాలి, కానీ గట్టి వార్నింగ్ ఇవ్వాలి అని అమర్ అంటుంటాడు. మరోవైపు రణ్వీర్ కూడా అంజలియే తన కూతురా అని అనుమానంగా అంజలికి కాల్ చేసి డేట్ ఆఫ్ బర్త్ కనుక్కొని ఇంట్లో వాళ్ళు అమ్మా నాన్నలు ఎలా చూసుకుంటారు అని ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. చాలా బాగా చూసుకుంటారని డేట్ ఆఫ్ బర్త్ కూడా చెప్పేస్తారు. ఆ తర్వాత ఏది క్లారిటీ రాకపోవడంతో జవాబు తానంతట తానే నడుచుకుంటూ వస్తుంది అని లాయర్తో అంటూ ఉంటాడు రణ్వీర్. ఇక రణ్వీర్ అమర్ల మధ్య గొడవ ముదరనుందా? అంజలియే రణ్వీర్ కూతురని అమర్ చెప్పేస్తాడా? అసలు ఏం జరగనుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.